ప్రతి ఒక్కరూ భక్తి భావన అలవర్చుకోవాలి. బ్రహ్మానందచారి. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో వడ్డేపేటలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు భక్తి భావనపై జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి సదస్సు ఏర్పాటు చేశారు. బ్రహ్మానందచారి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ భక్తి భావన అలవర్చుకోవాలని, తమ విలువైన సమయంలో ఒక గంట అయినా తమ ఇష్టదైవానికి కేటాయించాలని కోరారు. వేద పండితుడు ఆలయ ప్రధాన అర్చకుడు కె శివప్రసాదరావు మాట్లాడుతూ భక్తి ద్వారా ఏదైనా సాధించవచ్చు అని అన్నారు. అనంతరం భక్తి విశిష్టతను గురించి వివరించారు. అనంతరం సేవా కార్యక్రమాలు భక్తి భావనపై కృషి చేస్తున్న బ్రహ్మానందచారిని వేద పండితుడు ఆలయ ప్రధాన అర్చకుడు కె శివప్రసాదరావు, ఆలయ కమిటీ సభ్యులు కె శివకృష్ణ, వడ్డేపేట కులస్తులు వెంకటేశ్వర స్వామి భక్త బృందం బ్రహ్మానందచారిని సన్మానించారు. తనను సన్మానించిన వారికి బ్రహ్మానందచారి కృతజ్ఞతలు తెలుపుతూ పలుకూరు గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడి నిర్మించడం చాలా సంతోషమని అన్నారు. ఈ కార్యక్రమంలో వేద పండితుడు కె శివప్రసాదరావు, ఆలయ కమిటీ సభ్యుడు కె శివకృష్ణ, వడ్డేపేట కులస్తులు వెంకటేశ్వర స్వామి భక్త బృందం తదితరులు పాల్గొన్నారు.
శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఈ వడ్డేపేటలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఈ ఈ సందర్భంగా వేద పండితుడు ప్రధాన అర్చకుడైన కె శివప్రసాదరావు గారు బ్రహ్మానందచారిని సన్మానించడం జరిగినది. అలాగే ఆలయ కమిటీ పిలుపు మేరకు కె శివకృష్ణ గారి పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి స్వామివారి సేవకు ప్రతి ఒక్కరు కూడా ఈ ఇటువంటి భాగ్యం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్న మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి. వాస్తవంగా మీరు తిరుపతి పోతే ఎటువంటి పుణ్యం వస్తుందో ఇక్కడ దర్శించుకున్న అటువంటి పుణ్యం వస్తుంది. మీకోసం మీ ఈ దేవాలయ నిమిత్తం పూజారిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు వెంకటేశ్వర స్వామి భక్తుల హృదయాల్లో స్థిరస్థానం ఏర్పరచుకున్న వడ్డేపేట కులస్తులందరికీ ఇందుకోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ మీకోసం వేద పండితుడు ఇక్కడనే ఉంటాడు. నిత్యం మీరు ఎటువంటి పూజలు చేయించుకున్నా కానీ చేయించుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి భక్త బృందానికి ఈ పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన వేద పండితుడు కె శివప్రసాదరావు గారికి కృతజ్ఞత తెలియజేస్తున్న మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి భక్తిపూర్వక విన్నపంతో.
అయ్యా స్వామి, ఓ పరమేశ్వర నారాయణ బ్రహ్మ, నువ్విచ్చిన ఈ రక్తమాంసాల శరీరంలో ఉండే అవయవాలని నీవే, నీకే సమర్పణ చేస్తున్నా అనేది భక్తి. అలా ఎవరు చేస్తారు? ఎవరు చేయలేరు. మన భారతదేశంలో శ్రీకాళహస్తి తిరుమల దేవస్థానంలో ఉన్న కాళహస్తి దేవస్థానంలో ఏమి శ్రీకాళహస్తి అని ముగ్గురు, పాము, ఏమి ఏనుగు, తర్వాత ఏమి ఈ ముగ్గురు పోటీపడి స్వామిలోకి ఐక్యమైపోయి పూజ చేసి తర్వాత ఒక భక్త కన్నప్ప ఏమీ తెలియదు, స్వామికి పోవడము, ఆ మాంసం పెట్టడము, స్వామి దగ్గర పెట్టడము, నా దేవునికి ఇవే నైవేద్యాన్ని పెట్టడము, నీళ్ళతో నోటితో నీళ్ళు తీసుకోవడము, పోయడము, కాలుతో దొబ్బడము, పెట్టడము. అటువంటి భక్తి పారమసంలో ఒక వేద పండితుడు ఈశ్వరునికి ప్రశ్న వేసినాడు. అయ్యా, నేను నిష్ఠ నియమాలతో అంత అద్భుతంగా పూజా కార్యక్రమం చేస్తున్నాను, ఎందుకయ్యా నాకు వాడు చూస్తే ఏమి లేదు, స్నానం లేదు, ఏమి వాడు ఏం కడుక్కుంటాడో తెలియదు, వచ్చి వాడు చేస్తున్నాడంటే ఇక రానాయన వాని భక్తి ఏదో చూపిస్తానన్నాడు. అప్పుడు ఒక కంటికి రక్తం వస్తుంది. అయ్యో నా దేవునికి రక్తం వస్తుంది, నా దేవునికి రావడం ఏంటి అని ఒక కన్ను పీకి ఒక కన్ను పెడతాడు. మరో కంటికి రక్తం వస్తుంది. అప్పుడు కాలుతో స్వామి కంటి మీద పెట్టి ఆ కన్ను పీకి ఆ కాలు తీసిన కాడ పెట్టేసి గుర్తు కోసం పెట్టాడు. అది భక్తి పారసం అయిన తర్వాత ఏమి తనలో తాను సమర్పణ చేసుకున్నాడు. అది భక్తి. అప్పుడు ఆ వేద పండితుడికి వచ్చి నీ భక్తికి ఆయన భక్తికి తోడా నీ భక్తి ఉంది, నేను ఇష్ట నియమాలతో చేసినావు, నీకు ఒక భక్తి, నీకు నేను ఒకటి ఇస్తున్నాను. అతనికి నా హృదయస్థానంలో స్థానం సంపాదించున్నాడు. కాబట్టి ఈశ్వరుని యొక్క తత్వం ఏదయ్యా అంటే ఎవరికీ తెలియదు. ఎన్ని జన్మలెత్తినా, కోటి జన్మలెత్తినా ఈ శివుని పట్టుకోవడం కాదు. అందుకోసమే బోలాశంకరుడు ఆయన ఏం చేశాడు? కాళహస్తి ఈశ్వరుడు కింద ఉన్నాడు, భక్తి కన్నా పై ఉన్నాడు, కొండ మీద పెట్టుకున్నాడు. చూడండి, అది భక్తులు.
చాలా సంతోషం స్వామి. కె శివప్రసాదరావు గారు వెంకటేశ్వర స్వామి ప్రధాన అర్చకుడు, వేద పండితుడు భక్తి మార్గం గురించి బాగా వివరించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా తమ విలువైన సమయంలో దేవుని కోసం ఒక గంట అయినా కేటాయించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి భక్త బృందానికి విజ్ఞప్తి చేస్తూ, ఇలాంటి మంచి పండితుడు పలుకూరికి రావడం చాలా సంతోషం. పలుకూరు ప్రజల అదృష్టంగా బ్రహ్మానందచారి భావిస్తూ, అలాగే మీరు దేవాలయ దర్శనం కూడా వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ భక్తిపూర్వకంగా విజ్ఞప్తి చేయడం జరిగింది.